రంగారెడ్డి జిల్లా బాటసింగారం గడ్డి అన్నారం వ్యవసాయ మార్కెట్ సమీక్ష సమావేశ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి హాజరయ్యారు. మరియు market committee chairman Chiluka Madhusudan Reddy, vice chairman CH Bhaskarachari, డైరెక్టర్లు, అధికారులు హాజరయ్యారు. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో జరిగిన అవకతవకలను గుర్తించినట్లు మరియు రైతులకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా రైతులకు లాభం చేకూర్చే విధంగా చర్యలు తీసుకుంటామని తెలిపిన ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి. చైర్మన్ చిలుక మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ రేవంత్ రెడ్డి ప్రభుత్వం రైతు సంక్షేమానికి పెద్దపీట వేస్తుందని, ఎల్లవేళలా రైతులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటామని తెలిపారు.
గడ్డి అన్నారం వ్యవసాయ మార్కెట్ కమిటీలో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని, ఈ సమావేశానికి RJD, marketing director and regional director, మన మార్కెటింగ్ జిల్లా అధికారి, ఇక్కడ ఉండే స్టాఫ్, ఇక్కడ చైర్మన్, వైస్ చైర్మన్, కౌన్సిలర్, మన డైరెక్టర్లు అందరం కూడా రైతులకు ఏ విధంగా మంచి జరుగుతుంది, గడిచిన మార్కెట్ కమిటీ ఇక్కడ వచ్చినప్పటి నుంచి జరిగిన అవకతవకలేంటి అనే దాని మీద చర్చించినాము. కొత్త మార్కెట్ కోహెడలో నిర్మించబోయేటువంటి మార్కెట్ 3000 కోట్లతో నిర్మించడానికి ఏమేం చేస్తున్నాము, ఎన్ని ఎకరాలు ఇంకా అవసరం ఉంది, మా ముఖ్యమంత్రి గారు ఏదైతే చెప్పిండో ముఖ్యమంత్రి గారు చెప్పిన ప్రతి విషయాన్ని ఈరోజు మేము డిస్కస్ చేసినాం. ఇవన్నీ కూడా మళ్ళీ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. తీసుకెళ్ళి ముఖ్యమంత్రి గారు చెప్పిన గైడ్ లైన్స్లో ఎక్కడ కూడా ఇబ్బందులు జరగకుండా, అవకతవకలు జరగకుండా, ఎందుకంటే ముఖ్యమంత్రి గారికి కూడా మేము ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా వివరించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈరోజు ఒక 3 గంటలు ఇవన్నిటి మీద మేము చర్చించుకున్నాం. ప్రత్యేకంగా ఒకటి కొత్త మార్కెట్ నిర్మాణం, రెండు ఇక్కడ జరుగుతున్నటువంటి జరిగినటువంటి మా ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చినంత వరకు జరిగిన అవకతవకలన్నిటిని కూడా ఈరోజు బయట పెట్టినాం. భూమేమో లీజుకు తీసుకుంటారు, ఇక్కడ షెడ్లేమో ప్రైవేట్ వాళ్ళు వేసిండ్రు, ఆ భూమి లీజు మేమిస్తున్నాం.
భూమి లీజు కాకుండా ఎకరాకు 50,000 లాగా 50 నుంచి 60,000 ఎకరాకి ఇక్కడ వాళ్ళు డిసైడ్ చేసి ఇస్తున్నారు. అది ఇప్పటిదాకా కంటిన్యూగా భూమి ఇచ్చి భూమి రెంటు మార్కెట్ కమిటీ ఇయ్యంగా మళ్ళా భూమి మీద షెడ్ కట్టినోడికి 30 రూపాయలు రెంట్ ఇచ్చినారు. 1,00,000 స్క్వేర్ ఫీట్ల రెంటు 30 రూపాయలలాగా ఇచ్చిండ్రు. ఒక షెడ్ కట్టి రెంటుకి ఇస్తే 10 రూపాయలలో వస్తుంది. 10 రూపాయలలో వచ్చేటువంటి రెంటును 30 రూపాయలు ఇచ్చి మరి ఎవడు వంచుకొని తిన్నాడో తెలియదు. గడిచిన 4 సంవత్సరాల నుంచి ఇదంతా జరిగింది. నేను ఇప్పుడే మా మీటింగ్లో మేమందరం ఒక నిర్ణయం తీసుకున్నాం. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన మొదటి రోజు నుంచి న్యాయంగా ఇక్కడ ఎంత ఇవ్వాలో అంతే ఇస్తాం తప్ప ఎక్కువ ఇవ్వము అని వాళ్ళతో సమావేశం పెట్టమని చెప్పిన వీళ్ళందరూ సమావేశం పెడతారు. వాళ్ళు అట్లా చెప్పినట్టు వినకపోతే మేమే కొత్త షెడ్లు వేసుకొని 2 కోట్లల్లో 1,00,000 స్క్వేర్ ఫీట్లు వస్తుంది. 2 కోట్లకి 1,00,000 స్క్వేర్ ఫీట్లు వస్తాయి. అంటే 2 కోట్లకు వడ్డీ ఎంత అవుతుంది? మార్కెట్ కమిటీకి 1 రూపాయి అయితే ఎంత అవుతుంది? 2 లక్షలు అవుతుంది. 2 లక్షల రూపాయలలో మేము పని చేయగలుగుతాం. బ్యాంక్కి వెళ్ళి వడ్డీ తెచ్చి 30 లక్షల రూపాయలు పోతున్నాయి వాళ్ళకు. అంటే 28 లక్షల రూపాయలు నెల నెల ఇక్కడ లూటీ చేసిండ్రు. ఈ లూటీలో ఎవడెవడున్నాడో మాకు తెలియదు. ఆ లూటీ చేసిన డబ్బునంతా నేనైతే చెప్పిన ఇప్పుడు మా వాళ్ళందరికీ, చైర్మన్కు, వైస్ చైర్మన్కు, మా కౌన్సిలర్ల, మా డైరెక్టర్లందరికీ చెప్పిన, రైతుల కోసం మనం పనిచేయాలి. మనమంతా రైతు బిడ్డలం. అందుకే మీరు డైరెక్టర్లు అయినరు, చైర్మన్ అయినరు, వైస్ చైర్మన్ అయినరు, నేను ఎమ్మెల్యేనైనా. రైతుల పక్షాన నిలబడాల్సినటువంటి బాధ్యత మా అందరి మీద ఉంది. రైతులకు మోసం చేస్తున్నటువంటి ఈ 30 లక్షల రూపాయలను మనకుండేటువంటి రైతు బజార్లు ఉన్నాయి 2. ఒకటి వనస్థలిపురం రైతు బజార్, ఇంకొకటి కొత్తపేటలో బాబు జగజీవన్ రామ్ భవన్ పక్కకు ఉండేది. అవి రెండు కూడా నేను ఎమ్మెల్యేగానే ఉన్నప్పుడు పెట్టిన రైతు మార్కెట్లు. ఈరోజు మొత్తం దళారులతో నిండిపోయిన రైతు అంటే రైతే లేడు అక్కడ. అందుకే అక్కడ రైతులు వస్తున్నారా లేకపోతే ఏం చేయాలా, మీరు రైతులతో మాట్లాడమని చెప్పిన మా వాళ్ళు. అక్కడ రైతులు తీసుకునే నిర్ణయమే ఫైనల్. రైతులు ఏమి కావాలంటే అది చేయమని చెప్పినా దానికి అన్ని విధాల సపోర్ట్ చేసే బాధ్యత నాది, మన ప్రభుత్వానికి, పనిచేసే బాధ్యత మా మార్కెట్ కమిటీది. ఇవన్నీ మేము మాట్లాడుకున్నాం. ఈ 3.5 గంటల్లో బ్రహ్మాండంగా మా ముఖ్యమంత్రి గారికి ఒక కోరిక మేమందరం అడుగుతున్నాం, ఒక ఇంటర్నేషనల్ మార్కెట్ మనకు రాబోతుంది. ఆ మార్కెట్కు బ్రహ్మాండమైనటువంటి వసతులు కల్పించి రైతులకు కల్పించి ఇది ఆ మార్కెట్ కడితే ఒక్క మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణనే కాదు, మొత్తం భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలలో ఆడ మార్కెట్కు వచ్చే విధంగా తయారు చేస్తున్నామని చెప్పి తెలియపరుస్తుంది. జరిగింది. ఇప్పుడు మేము వచ్చినాం, మా మార్కెట్ కమిటీ ఉంది ఇక్కడ. చాలా గట్టిగా మీ వల్ల కానప్పుడు నేను వస్తా, అప్పటిదాకా మీరు కంట్రోల్ చేయమని చెప్తున్నా. అయినా కానీ కంట్రోల్ కాకపోతే నేనే వచ్చి ప్రత్యక్షంగా కూర్చుంటా. తప్పకుండా ఈడ కానీ ఆడ కానీ రైతుల పక్షాన నిలబడతా. ఎందుకంటే ఒకటి ఉంది ఇక్కడ, కొంతమంది ఏం చెప్తుండ్రు, ఈడ రైతులు తక్కువ మీడియేటర్స్ ఎక్కువ అని. ఎస్, కానివ్వండి, మీడియేటర్కు వానికి ఎన్ని రావాలనో అన్ని వస్తేనే వాడు వ్యాపారం చేస్తాడు, తీసుకొని ఎన్ని రావాలో అన్ని. కానీ ఈడ 12% వసూలు చేసి రైతుకు ఆ 8% తక్కువకు ఉంటాడు కదా వాడు. అప్పుడు ఈడ తక్కువకు వస్తే ఈడ 8% మిగిలితే 1% తింటాడు, 2% తింటాడు, కనీసం 6% రైతుకు పోతుంది కదా. రైతు మొత్తం కష్టపడితే 6% అంటే వారికి పంట పండిస్తేనే మిగలదు. కాబట్టి ఇవన్నిటి మీద మేము చాలా క్షుణ్ణంగా.
ఈరోజు గడ్డి అన్నారం వ్యవసాయ మార్కెట్ కమిటీ సమీక్షా సమావేశం చేసిన పెద్దలు గౌరవనీయులు ఇబ్రహీంపట్నం నియోజకవర్గం ముద్దుబిడ్డ మా అందరి అభిమాన నాయకుడు శ్రీ మల్రెడ్డి రంగారెడ్డి గారు, సంబంధిత అధికారులు, గడ్డి అన్నారం వ్యవసాయ మార్కెట్ కమిటీ పాలకవర్గంతో గత 3 గంటలుగా సమీక్ష సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే గత ప్రభుత్వం చేసినటువంటి నిర్వాహక కారణం వల్ల రైతులను రోడ్డు మీద పెట్టి ఈరోజు బాటసింగారం తాత్కాలిక మార్కెట్ పంపడం జరిగింది. గత ప్రభుత్వంలోని కొంతమంది పెద్దలు ఇక్కడ భూములని హెచ్ఎండి లాజిస్టిక్ పార్క్ పేరు మీద లీజుకు తీసుకొని ప్రభుత్వంలోని కొంతమంది పెద్దలకు అధిక ధరకు లీజుకి ఇచ్చి షెడ్లను ఏర్పాటు చేసి మార్కెట్ ఆదాయానికి గండి కొడుతున్నటువంటి సమాచారంతో మేము పాలకవర్గం పెద్ద మనిషి మరి గౌరవ పెద్దలు ఎమ్మెల్యే గారి దృష్టిలో తీసుకెళ్తే ఈరోజు సమీక్షా సమావేశం ఏర్పాటు చేసి సంబంధిత పై స్థాయి అధికారులు కూడా తీసుకొచ్చి ఈరోజు రివ్యూ చేయడం జరిగింది. ఎవరైతే గతంలో మార్కెట్ ఆదాయాన్ని గండి కొట్టి అడ్డగోలుగా రెంట్ల పేరు మీద, ల్యాండ్ లీజుల పేరు మీద వసూలు చేసిన డబ్బును కూడా మేము వచ్చిన 8 నెలలకి పాలకవర్గం 8 నెలలకి ఇంతవరకు ఒక రెంట్ కూడా మేము ఇవ్వలేదు. మా గౌరవ పెద్దలు సూచన మేరకు రెంట్లు ఇచ్చే ప్రసక్తే లేదు. ఎవరైతే రేట్లు తగ్గించి మార్కెట్ రేట్ ప్రకారం బయట ఏ విధంగా జరుగుతుందో ఆ రేట్ ప్రకారం ఇస్తాం తప్ప ఒకవేళ వాళ్ళు వద్దనుకుంటే కొత్త షెడ్లు రీకాల్ చేసి రీటెండర్ చేసి ఏర్పాటు చేస్తాం. త్వరలో మరి గౌరవ పెద్దలు ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి గారి నాయకత్వంలో, రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కోహెడలో అత్యాధునికమైనటువంటి మార్కెట్ రాబోతా ఉంది.
ఇప్పటికే పలుమార్లు ఎమ్మెల్యే గారు ముఖ్యమంత్రి సమీక్ష ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు 3000 కోట్లతో ఎమ్మెల్యే గారి నాయకత్వంలో కోహెడలో అతిపెద్ద భారీ మార్కెట్ కూడా ఏర్పాటు చేస్తా ఉన్నాం. మా మార్కెట్ సబ్ మార్కెట్ ఉన్నటువంటి ఎన్టీఆర్ మార్కెట్తో పాటు రైతు బజార్లో కూడా దళారుల ప్రమేయం లేకుండా రైతుని రాజు చేయడమే మల్రెడ్డి గారు రంగారెడ్డి గారి లక్ష్యం. ఎందుకంటే ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో రైతాంగం కోసం, రైతు సంక్షేమం కోసం అజ్ఞానం పాల్పడుతున్న వ్యక్తి మల్రెడ్డి రంగారెడ్డి గారి ఆదేశాల మేరకు గడ్డి అన్నారం వ్యవసాయ మార్కెట్ కొరకు పనిచేస్తాం. రైతు సంక్షేమం కోసం నిరంతరం కృషి చేస్తాం.